గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ను హైదరాబాద్ లో పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం విజయవాడకు తరలించారు. అయితే ఏ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, ఎందుకు విజయవాడకు తీసుకెళ్లారు అనే విషయాలపై క్లారిటీ రావాల్సి ఉంది. వైసీపీ ప్రభుత్వంలో గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన కేసులో vallabhaneni vamsi పేరు కూడా ఎఫ్ఐఆర్లో నమోదైంది. అందుకే అతనిని అరెస్ట్ చేసినట్లుగా సమాచారం. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు విజయవాడ పటమట పోలీసులు. సత్యవర్ధన్ అనే కంప్యూటర్ ఆపరేటర్ ని కిడ్నాప్ చేసి బెదిరించారనే ఆరోపణలతో అరెస్ట్ చేశారు. గన్నవరం టీడీపీ ఆఫీస్లో Satyavardhan computer operator TDP office మీద దాడి కేసులో తనని బెదిరించి తన చేత తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించారని సత్యవర్ధన్ ఫిర్యాదు చేశారు. దీంతో వంశీపై కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద అరెస్ట్ చేసినట్లుగా ఆయన భార్యకు నోటీస్ ఇచ్చారు విజయవాడ పడమట పోలీసులు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మోహన్ ను హైదరాబాద్ లో పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం విజయవాడకు తరలించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మోహన్ ను యాకూబ్ హైదరాబాద్ లో పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం విజయవాడకు తరలించారు. అయితే ఏ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi హైదరాబాద్ లో అరెస్ట్ అయ్యారు. రాయదుర్గ పోలీస్ స్టేషన్ సమీపంలో అరెస్ట్ చేసినట్టుగా ఇప్పటికే తెలుస్తుంది. అయితే గన్నవరం నుండి విజయవాడ పడమట పోలీస్ స్టేషన్ కి వంశీని తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా వంశీపై బిఎన్ఎస్ సెక్షన్ 140 సెక్షన్, అదేవిధంగా 308, 351 కేసుల కింద ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. మరో పక్కన ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అంటే గన్నవరంలో టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో తో పాటు నిన్న మొన్న జరిగిన కోర్టు కేసులకు సంబంధించి తప్పుడు సాక్ష్యం చెప్పారనేది కూడా కొంత వస్తున్న వార్తలు. దాని మీద కూడా పూర్తిగా విచారణ అనంతరం పోలీసులు అయితే వివరించే అవకాశం ఉంది. మరో పక్కన ఈ రోజు అరెస్ట్ నేపథ్యంలో పెద్ద ఎత్తున విజయవాడలో వంశీ కార్యకర్తలు కూడా పోలీస్ స్టేషన్, పడమట పోలీస్ స్టేషన్ కి వస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యం పూర్తిగా గత కొద్ది రోజుల నుండి వంశీ అరెస్ట్ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అనేది కూడా పూర్తి స్థాయిలో చర్చ అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నుండి విజయవాడ తీసుకురావడం, ఈ రోజు అరెస్ట్ చేయడం, అదేవిధంగా సాయంత్రం మెడికల్ టెస్ట్ అనంతరం కోర్టులో సబ్మిట్ చేసే అవకాశం ఉంది. మరికొన్ని అంటే ఈ ప్రస్తుతం ఈ కేసులతో పాటు ఇంకే కేసులు నమోదు చేస్తారు అనేది కూడా మరికొద్ది సేపట్లో తెలిసే అవకాశం ఉంది.
Right Yakub, thank you. Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ను హైదరాబాద్ లో పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం విజయవాడకు తరలించారు. అయితే ఏ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, ఎందుకు విజయవాడకు తీసుకెళ్లారు అనే విషయాలపై క్లారిటీ రావాల్సి ఉంది. వైసీపీ ప్రభుత్వంలో గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన కేసులో vallabhaneni vamsi పేరు కూడా ఎఫ్ఐఆర్ లో నమోదైంది. అందుకే అతన్ని అరెస్ట్ చేసినట్లుగా సమాచారం. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ హైదరాబాద్ లో పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం విజయవాడకు తరలించారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు విజయవాడ పడమట పోలీసులు. సత్యవర్ధన్ అనే కంప్యూటర్ ఆపరేటర్ ని కిడ్నాప్ చేసి బెదిరించారనే ఆరోపణలతో అరెస్ట్ చేసినట్లుగా సమాచారం. గన్నవరం టీడీపీ ఆఫీసులో సత్యవర్ధన్ కంప్యూటర్ ఆపరేటర్. అయితే టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో తనని బెదిరించి తన చేత తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించారని సత్యవర్ధన్ ఫిర్యాదు చేశారు. దీంతో వంశీపై కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద అరెస్ట్ చేసినట్లు ఆయన భార్యకు నోటీస్ ఇచ్చారు విజయవాడ పడమట పోలీసులు. ఇకే ఇదే విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి రిటైర్డ్ పోలీస్ అధికారి రెడ్డన్న గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ ని ఎలా చూస్తారు?
ఈ పొలిటికల్ పార్టీస్ ఏవైనా ఉండొచ్చు, పవర్ లో ఏదైనా ఉండొచ్చు. పవర్ శాశ్వతం కాదండి, క్యారెక్టర్ is more important. ఏదైనా కామెంట్ చేసేటప్పుడు కొంచెం హుందాగా ఉండాలి, 10 మంది మెచ్చేటే ఉండాలి. ఇవాళ పవర్ లో ఉన్నాం కదా అని ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఏ పార్టీలో ఉన్నప్పటికీ power is not permanent, power is temporary, character is always remains till to your death. కాబట్టి ఎవరైనా పవర్ వచ్చింది అంటే దాన్ని 10 మందికి మేలు చేయడానికి, 10 మంది మెచ్చుకోవడానికి మాత్రమే, క్యారెక్టర్ని పెంచుకోవడానికి మాత్రమే ఉపయోగించాలి. కానీ నాకు ఇవాళ పవర్ ఉందని ఇవాళ ఏ ఇప్పుడు ఎక్కడైనా దేశంలో పవర్ లో ఉండే ఎవరైనా కూడా ఇది గుర్తించాలి. ఈ పవర్ is not permanent కదా. మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తే you have to face the consequences. ఇవాళ కాకపోయినా రేపు డెఫినెట్ గా మీరు దాన్ని అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఏ పొలిటికల్ పార్టీ అయినా ఇది గుర్తెరగాలి. అయ్యా నాకు ఇవాళ పవర్ వచ్చింది, దీన్ని బేస్ చేసుకొని 10 మంది జీవితాలను బాగుపరచాలి, 10 మంది జీవన ప్రమాణాలను బాగుపరిచే దానికి ఉపయోగించాలి. కానీ 10 మందిని కించపరచడానికో నా పవర్ ఉంది నేను ఏమైనా చేస్తానంటే రేపు పొద్దున్నే పవర్ పోయిన తర్వాత మీరు అదే ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది గుర్తెరగాలి ఎవరైనా. సో ఇది ప్రూవ్డ్ మ్యాటర్ అండి. చాలా మంది ఇప్పుడు కాసు బ్రహ్మానందరెడ్డి కానివ్వండి, నీలం సంజీవయ్య గారి దగ్గర నుంచి కూడా ఎక్కడ ఈ విధంగా ఉండేది కాదు. ఈ మధ్య కాలంలోనే ఇది ఎక్కువైపోయింది. వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన విమర్శ చేయండి, సద్విమర్శగా ఉండాలి, అది హేతుబద్ధంగా ఉండాలి. అదేవిధంగా అది 10 మంది మెచ్చుకునే విధంగా ఉండాలి. ఏదో మీరు పవర్ లో ఉన్నారు కదా అని రెచ్చిపోయి ఏదంటే అది మాట్లాడితే ప్రజలు అప్పటికి మీరు జేజేలు కొట్టినా డెఫినెట్ గా ఈవిడు వెధవా అని మైండ్ లో అనుకుంటారు. అది మీరు గుర్తెరగాలి. ఇవాళ పవర్ లో ఉంది, నేను తిట్టితే అబ్బా అన్నారు, నీ తోకలో నీ చుట్టూ పవర్ వచ్చిందంటే బెల్లం చుట్టూ ఈగలండి, అట్లా వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం నిన్ను అప్లోడ్ చేసుకుంటారు, చప్పట్లు కొడతారు, జేజేలు పలుకుతారు, లోపల అనుకుంటా ఉంటారు, అమ్మో వెధవ వీడు వాడిని అన్నాడు, ఇవాళ వాడిని అన్నాడు, రేపు నన్ను అనకుండా పోతాడని మైండ్ లో ఉంటుంది. అయినా కూడా వాడితో పని చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళని జేజేలు పలుకుతారు. అది it is bad. ఎవరైనా స్నేహితుడైనా నీ శ్రేయోభిలాషులు నువ్వు ఏదైనా చెడ్డగా మాట్లాడితే నిన్ను ఇది విమర్శ తప్పు అని ఖండించగలిగేవాడే జీవితాంతం నీకు మేలు చేసేవాడు. ఈ జేజేలు పలికే వాళ్ళని చూసి రెచ్చిపోయి భుజాలు పెంచుకొని ఇవంతా టెంపరవరీ అండి. ఈ విధంగా చేస్తే డెఫినెట్ గా జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. 10 మంది ఇప్పుడు నీ 10 మంది వచ్చి నిన్ను కోటరీలో తీసుకొని బ్రహ్మాండమైన ఓ పదంతస్తుల మేడ పైన కూర్చోబెట్టిన వాళ్ళు రేపు అధపాతాళానికి తొక్కుతారు. అప్పుడు ఇప్పుడు నిన్ను అన్నవాళ్లే రేపు పార్టీ వేరే పార్టీ వచ్చేటప్పటికి ఏ వెదవండి వాడు, నేను ఆ రోజు చెప్తాను వినలేదంటారు. కాబట్టి పొలిటికల్ పార్టీలో ఎవరున్నా కూడా ఇది గుర్తెరగాలి. ఇది గుర్తెరగకపోతే పర్యవసానం ఇలాగే ఉంటుంది.
Right
ఎప్పుడైనా మీరు మంచి చేసుకోవాలి తప్ప ఇలాంటివి చేయకూడదని నా అభిప్రాయం పర్సనల్ గా. ఇది హేతుబద్ధకంగా మీరు చూసుకుంటే అనాది కాలంగా పవర్ is not permanent అనేది it is proven అండి.
right right Reddanna గారు, thank you. Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ను హైదరాబాద్ లో పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం విజయవాడకు తరలిస్తున్నారు. విజయవాడ పడమట పోలీసులు సత్యవర్ధన్ అనే కంప్యూటర్ ఆపరేటర్ ని కిడ్నాప్ చేసి బెదిరించారనే ఆరోపణలతో వంశీని అదుపులోకి తీసుకున్నారు. గన్నవరం టీడీపీ ఆఫీసులో Satyavardhan computer operator TDP office మీద దాడి కేసులో తనని బెదిరించి తన చేత తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించారని సత్యవర్ధన్ ఫిర్యాదు చేశారు. దీంతో వంశీపై కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద అరెస్ట్ చేసినట్లుగా ఆయన భార్యకు నోటీసులు ఇచ్చారు విజయవాడ పడమట పోలీసులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మనతో మాట్లాడడానికి టీడీపీ అధికార ప్రతినిధి ఉప్పలపాటి శ్రీనివాస చౌదరి గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే చెప్పమ్మా.
సార్ గుడ్ మార్నింగ్ అండి. మన Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు పోలీసులు.
Very good morning.
అయితే vallabhaneni vamsi ప్రస్తుతం పలు కేసులో కూడా నిందితుడిగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఏపీలో గన్నవరం తెదేపా కార్యాలయంపై జరిగిన దాడి కేసులో వంశీని A71 గా పోలీసులు చేర్చారు. సార్ దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
గతంలో టీడీపీ కార్యాలయం పైన దుర్మార్గంగా రౌడీలు, గూండాలు సోషల్ మీడియా ద్వారా దుర్మార్గంగా రాడ్లు ఎత్తుకొని, కర్రలు ఎత్తుకొని, సుత్తులు ఎత్తుకొని దుర్మార్గంగా దాడి చేశారు. ఇది చాలా మంది టీడీపీ కార్యకర్తలు కూడా ఈ సందర్భంగా గాయపడ్డారు. vallabhaneni vamsi తనకు రాజకీయ భిక్ష పెట్టిన తిరుమల తిరుపతి టీటీడీ దేవస్థానం, అదేవిధంగా తిరుపతి టీటీడీ, అలాగే అనేక అంశాలపైన టీడీపీ పూర్తి స్థాయిలో ఆయన సహాయం అందిస్తే, అనేక పదవుల్లో పెడితే చివరికి ఆయన చేసింది ఏంటంటే నమ్మక ద్రోహం, దుర్మార్గంగా పార్టీకి ద్రోహం చేయటం, అలాగే వ్యక్తిగత హననం చేయటం, అదేవిధంగా భువనేశ్వరంని దాదాపు శాసనసభలో దుర్మార్గంగా మాట్లాడడం. ఒక రకంగా చెప్పాలంటే vallabhaneni vamsi అనే వ్యక్తి దుర్మార్గంగా ఇంత దౌర్జన్యంగా పాల్పడిన వ్యక్తిని అరెస్ట్ చేయటం అనేది మేము సమంజిస్తాం. దీన్ని విచారించి దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు చెబితే ఈ నాటకాలు వేశారు, ఎవరు చెబితే ఈ దాడి చేశారు, ఎవరు చెప్తే ఈ టీడీపీ కార్యకర్తలు కొట్టారు, ఇంత దుర్మార్గంగా నీచాతి నీచంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా గతంలో ఏ పార్టీ ఆఫీస్ మీద కూడా జరగలేదు ఇటువంటి దౌర్భాగ్యం, ఇటువంటి దౌర్జన్యం, అలాగే ఇలా కొట్టడం గతంలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేదు. సో కావాలనే వైఎస్ఆర్సీపీ కుట్రపూరిత రాజకీయాల్లో భాగంగా ఎక్కడి నుంచి ఈ ప్లాన్ అమలు చేశారు? తాడేపల్లి గెస్ట్ హౌస్ లో ఉందా? తాడేపల్లి గెస్ట్ హౌస్ లో ప్లాన్ చేశారా? దీన్ని అమలు చేయడానికి ఎవరైనా పెట్టుకున్నారు? ఏ ఛానల్ ని, సాక్షిల ఛానల్ ని పెట్టుకొని దుర్మార్గంగా కొడుతున్న వ్యక్తుల్ని, ఎన్టీ రామారావు విగ్రహాన్ని పగలగొడుతున్న వ్యక్తుల్ని, అదేవిధంగా పార్టీ ఆఫీసులో కంప్యూటర్ సెల్స్ పాల్గొంటున్న వాటిని వ్యక్తుల్ని అనేక అంశాలపైన ఉచితంగా పరిశీలించిన తర్వాత ఈరోజు హైదరాబాద్ లో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. చివరికి విజయవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సంఘటన తీసుకోవడం జరిగింది. ఈయన తీసుకెళ్లి ఈరోజు మన జడ్జి దగ్గర హాజరుపరుస్తారు. ఆయన ఇచ్చిన తీర్మానం ప్రకారం, ఆయన తీర్పు ప్రకారం అరెస్ట్ చేయడమా, రిమాండ్ పంపించడం జరుగుతుంది. అయితే మాకు కావాల్సింది అది కాదు. అసలు టీడీపీ పార్టీ ఆఫీస్ మీద ఈ వ్యూహరచన చేయడం ఏంది, దౌర్జన్యం చేయాలని రచించడం ఏంది, దీని వెనకాల కుట్ర ఏంది, ఎవరిని చంపాలని వచ్చారు, ఎవరిని టార్గెట్ చేసుకున్నారు అనే అంశాలపైన మేము ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద పోలీసులు, పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పోలీస్ సిబ్బంది సహకరించి అనేక అంశాలపైన దీని మీద అనుమానాలు తీర్చాల్సిన అవసరం ఉంది. గతంలో ప్రలోభాలు లొంగి vallabhaneni vamsiని అరెస్ట్ చేయకుండా గతంలో ఎమ్మెల్యేగా ఉన్న ఈయన కాన్స్టిట్యున్సీలో జరిగిన అన్యాయాలు అన్ని కాదు, అలాగే మట్టి రవాణా పైన కూడా ఇతని మీద కేసులు ఉన్నాయి. దుర్మార్గంగా మట్టిని తరలించి అమ్ముకున్నాడని, వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడని, ఇతర రాష్ట్రాలకు కూడా తరలించాడని, దీని మీద మట్టి మాఫియాలో ఈయన వన్ ఆఫ్ the member గా ఉన్నారని, అదేవిధంగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన నోటీసులకి సమాధానాలు ఇవ్వకుండా పూర్తిగా మట్టి తరలించడం అనేది ప్రజా వ్యతిరేక విధానం, ప్రజల డబ్బులు దోచుకోవడం కాబట్టి దీన్ని మేము సమర్థిస్తున్నాం. దీని వెనకాల ఎవరు దాగున్నారు, ఈ మట్టి కుంభకోణంలో కానీ ఎవరికి వాటాలు పోయి, సజ్జల రామకృష్ణారెడ్డి పోయా, జగన్మోహన్ రెడ్డి పోయా, తాడేపల్లి గెస్ట్ హౌస్ పోయా, అనేక అనేక అనుమానాలు తావెత్తిస్తుందమ్మా. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో వచ్చిన డబ్బులు పెట్టుబడిగా పెట్టి ఈరోజు టీడీపీ ఆఫీస్ మీద ఏం ఖర్చు పెట్టాడా, ఎవరు పెట్టుబడి అని దానిపైన కూడా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీన్ని చాలా దుర్మార్గమైన చర్య కాబట్టి తీవ్రంగా ఖండిస్తున్నాం.
Okay
దీని మీద చర్య తీసుకున్న పోలీసు వ్యవస్థని అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుకునే దాంట్లో నిష్పక్షపాక్షంగా విచారణ చేసి పట్టుకోవాలని చెప్పిన బాధ్యత ఉంది. భవిష్యత్తులో ఇటువంటి వాళ్ళకి పార్టీ ఆఫీసుల మీద దాడి చేసే వ్యక్తుల మీద కూడా భయం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా జడ్జి గారిని కూడా కోరుతున్నామమ్మా. మాకైతే ఇంకా దీంట్లో దోషులు ఉన్నారని వాళ్ళు కూడా పట్టుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నామమ్మా.
okay okay right Chowdary గారు, thank you అండి. ఓకే రైట్, ఇదే విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి వైసీపీ అధికార ప్రతినిధి అవుతు శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం, చెప్పండి.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్ట్ చేశారు. ఆయనని ప్రస్తుతం గచ్చిబౌలి నుంచి ఔటర్ రింగ్ రోడ్ మీదుగా తీసుకువెళ్తున్నట్లుగా సమాచారం. సార్, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మేడం, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ అసమర్థ చర్య. అలాగే ఇక్కడ జరుగుతున్న విషయాన్ని కూడా మనం క్లియర్ గా గమనించాలండి. 2 రోజుల క్రితం ఇదే సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో అతను నేను ఆ రోజున ఆఫీస్ లో లేను, కానీ నా మీద ఒత్తిడి తీసుకొచ్చి పోలీసులు కేసు పెట్టారు అని చెప్పి చెప్పారు. సో చెప్పి జడ్జి గారి ముందే అఫిడవిట్ ఇచ్చారు. ఆయన అఫిడవిట్ ఇచ్చిన నేపథ్యంలో ఏం జరిగింది నెక్స్ట్ సిచ్యువేషన్ అంటే, అతను నాకు ఖచ్చితంగా భద్రత కావాలి అని చెప్పి అడిగారు. ఒక తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేసే కార్యకర్త తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా నాకు భద్రత కల్పించండి అని అడగటం అంటేనే మీరు ఇంకా అర్థం చేసుకోవాలి ఈ కేసులో ఎలాంటి ఒత్తిళ్లు ఉన్నాయనేది. అలాగే మనం గమనిస్తే నిన్నటి నుంచి ఆ సత్యవర్ధన్ గారి పేరెంట్స్ కనిపించట్లేదు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్ లో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని దాన్ని ఏమంటారు, ఇవన్నీ కూడా చేస్తా ఉంది అధికార పార్టీ అనేది చేయాలి. ఎలాగైనా వంశీని అరెస్ట్ చేయాలి, ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి అనేది వాళ్ళ టార్గెట్ గా ఫస్ట్ నుంచి కూడా చేస్తా ఉన్న పరిస్థితి. స్వయంగా ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో అతనే నన్ను ఇబ్బంది పెట్టి ఇలా చేశారు అని చెప్పిన తర్వాత మళ్ళీ కావాలని కేసు కట్టడం అనేది ప్రభుత్వానికి అసమర్థత, కక్ష సాధింపు చర్య madam.
Right, thank you అండి.